హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే కాబట్టి మా ఆయన అయితే చేపలు అయితే తీసుకొచ్చాడు అనమాట. చిన్నవి పెద్దవి అన్నీ కలిపి తీసుకొచ్చాడు. ఈ చేపల కూరలో అయితే ఒక ప్రత్యేకత ఉంది. అదేంటంటే మామిడికాయ పచ్చడి వేస్తారనమాట. ముక్క లేకోకుండా ఓన్లీ మామిడికాయ కారం ఉంటుంది కదా, ఆ పచ్చడి వరకే వేస్తారు. వేసి చేస్తుందంట మా అత్తయ్య. ఫస్ట్ టైం నేనైతే చూస్తున్నాను. చేపల ముక్కలు ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, ఉప్పు, కారం, పసుపు, అల్లం పేస్ట్ ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత మనం మామిడికాయ పచ్చడి ఉంటుంది కదా, ఆ పచ్చడిలో నుంచి ఉన్న కారం ఉంటుంది కదా, ఇలా గ్రేవ్ అది తీసి వేసుకొని కలుపుకోవాలన్నమాట. బాగా కలుపుకున్న తర్వాత కొంచెం చూస్తున్నారా, మామిడికాయ పచ్చడి అయితే వేసింది. వేసి కలిపిన తర్వాత అందులో కొంచెం నూనె కూడా పోసి కలిపింది అనమాట. నూనె పోసి కలిపిన తర్వాత ముందుగానే చింతపండు నానబెట్టుకుంది. నానబెట్టిన తర్వాత ఆ చింతపండు రసాన్ని కూడా పోసేసింది. పోసేసి ఇక ఏముంది, గ్యాస్ మీద పెట్టేసింది అనమాట. ఇక మరిగించుకోవడమే. ఒక ముప్పై నిమిషాలు అయితే బాగా మరిగించింది అనమాట. మరిగించిన తర్వాత లాస్ట్కి లైట్గా మసాలా వేసి దింపేసింది. చూడండి ఫ్రెండ్స్, ముక్క కూడా గింత కూడా చెదిరిపోలేదు. అసలు ఎంత బాగుందంటే కూర కూడా టేస్ట్ సూపర్ ఉంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్. మరి ఉంటా. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను అనమాట. బాయ్.